భవిష్య పంచాంగానికి స్వాగతం. శనిగ్రహం, ఈ శనిగ్రహ శాంతి ఏ విధంగా చేయాలి అనే దాని విషయం మీద మనం చర్చించడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈ శనిగ్రహం మరి చాలామందికి ఎక్కువగా 100కి 90 మందికి ఈ శనిపీడ కలుగుతూ ఉంటుంది సాధారణంగా. మరి ఇది చక్కగా విని ఈ యొక్క శాంతిని ఆచరించాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ శనిగ్రహ శాంతి, ఈ శనిగ్రహం అధిష్టాన దేవత శివుడు. ఇతనికి నీలం రంగు పుష్పాలు మరి అభిషేకాలుగా ఇవ్వాల్సి వస్తుంది. ఆవు పాలు నైవేద్యం పెట్టాలి. 19,000 జపం చేయాల్సి ఉంటుంది. జమ్మి చెట్టుకి అధిపతి శనీశ్వరుడు. అలాగే నవగ్రహ మండలంలో పశ్చిమంలో ధనురాకార మండలంలో శని నివసిస్తూ ఉంటాడు. సౌరాష్ట్ర దేశోద్భవుడు, కాశ్యప గోత్రం, కృష్ణవర్ణం. సంధ్యాకాలంలో సూర్యాస్తమయ సమయం ఈ యొక్క శనికి చాలా ఇష్టమైనటువంటి సమయం. మరి నేరేడు పళ్ళు కానీ లేదంటే నల్ల ద్రాక్ష పళ్ళు కానీ మరి శనికి సంబంధించినటువంటి ఫలాలు. మనం ఈ శనికి సంబంధించి అనేక రకాలైన మంత్రాలు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఈ మంత్ర పఠనం ద్వారా కానీ లేదా చిన్న చిన్న రెమెడీస్ ద్వారా కానీ ఈ శని రెమెడీస్ని పాటించడం ద్వారా కానీ మనం శనిగ్రహం యొక్క శాంతిని సాధించుకోవచ్చు. మరి శని వేద మంత్రం ముందుగా ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చస్తప్నపాతు సూర్య శం వాతో వాతర్యప అపశ్రిధ, ఇది శని వేద మంత్రం. ఓం భగభగాయ విద్మహే మృత్యుపురుషాయ ధీమహి తన్నో శని ప్రచోదయాత్, ఇది శని గాయత్రి మంత్రం. ఓం శం శనీశ్వరాయ నమః, ఇది శని యొక్క బీజమంత్రం. అలాగే ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనయే నమః, ఇది శని యొక్క తాంత్రిక మంత్రం. సూర్యపుత్రం దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియమందచార్హ ప్రసన్నాత్మా పీడాన్ ధాతుమే శని, ఇది శని యొక్క పీడా పరిహార స్తోత్రం. మరి ఇవి చెప్పినటువంటి వేదమంత్రం కానీ పీడా పరిహార స్తోత్రం కానీ ఏదైనా సరే 108 సార్లు శనివారం నాడు పఠించినట్టయితే శనిగ్రహ శాంతిని పొందవచ్చు. ఇవి చేయలేని వారు చక్కగా ఈ యొక్క చిన్న రెమెడీస్ని చేయొచ్చు. ప్రతిరోజు కూడా శనిగ్రహ యంత్రాన్ని పూజించండి, శనివారం నియమాలు ఆచరించండి. ప్రతి శనివారం కూడా శివాలయ దర్శనం చేసుకోండి. శమీపత్రాలని, జమ్మి చెట్టు, శమీపత్రాలు అంటే జమ్మి ఆకులు, జమ్మి ఆకులతోటి శివుడికి అభిషేకం చేసేలా చూడండి. ప్రతి శనివారం కూడా రుద్ర కవచం పారాయణం చేయండి. అదే లఘున్యాసం కానీ మహన్యాసం కానీ పారాయణం చేయండి. మహన్యాసంతో రుద్రాభిషేకం చేయడం ద్వారా శని యొక్క దోషాన్ని మనం పోగొట్టుకోవచ్చు. ప్రతి శనివారం నువ్వులు కాలువలో వేయడం ద్వారా మనం చక్కగా శని దోష పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే ప్రతి శనివారం కూడా నువ్వులు బెల్లం కలిపి కాకి పెట్టడం ద్వారాను లేదా ఆవుకు పెట్టడం ద్వారా కూడా ఈ శని దోష పరిహారాన్ని చేసుకోవచ్చు. నెలకు ఒక శనివారం రుద్రాభిషేకం చేయించండి. మరి శని త్రయోదశి తిథిలో ప్రత్యేకించి శని క్షేత్రాల్లో కానీ మరి శివక్షేత్రాల్లో కానీ తైలాభిషేకం చేయడం ద్వారా కూడా మనం చక్కగా శని దోషాన్ని పరిహారం చేసుకోవచ్చు. నేలమణిని ఎడంచేతి మధ్యవేలికి ధరించడం ద్వారా కూడా మనం చక్కగా ఈ శనికి సంబంధించి మరి పరిహారాన్ని చేసుకోవచ్చు. శని సంఖ్యా యంత్రాన్ని ధరించండి. శని సంఖ్యా యంత్రం ధరించడం ద్వారా కూడా శనిని మనం అనుగ్రహం సాధించుకోవచ్చు. అయితే ఈ శని సంఖ్యా యంత్రం యొక్క విధి విధానాలన్నీ కూడా భవిష్య పంచాంగంలో రాయబడ్డాయి. మరి అందులో ఆ విధి విధానాలన్నీ కూడా చక్కగా ఈ భవిష్య పంచాంగాన్ని సేకరించి మరి ఆ విధి విధానాలు ఆచరించి ఈ శని యొక్క పీడ నుంచి మీరందరూ కూడా రక్షించబడతారని కోరుకుంటూ మరి ఈ యొక్క మరింత సమాచారం కోసం మరి BHAVISHYA PANCHANGAM యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.